ఎప్పుడైతే సహోదరుని యొక్క విలువ తెలిసిందో అప్పుడు అప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, నా సహోదరుని ప్రేమించడానికి నేను ఏదైనా మానుకుంటా. అంటే ప్రేమించాలంటే మానుకునే గుణం మనలో ఉండాలి. మానుకోవడం అంటే మందిరానికి మానుకోవడం కాదు, ప్రార్థన చేయడం మానుకోవడం కాదు, పాట పాడడం మానుకోవడం కాదు, మాట్లాడడం మానుకోవడం కాదు. ఇవి ఇవి ఇవైతే చాలా సులభంగా మానుకుంటాం మనం. ఒక సహోదరునికి వందనాలు చెప్పడం మానుకోవడం కాదు, దేవుని యొక్క పరిచయం చేయడం మానుకోవడం కాదు. మానుకోవడం అంటే ఒక సహోదరికి ఇబ్బంది కలిగించేటువంటి మాటలైనా, క్రియలైనా, అలవాట్లైనా కదా, ఏ కార్యములైనా మనం మానుకోవాలి. మరి మానుకునే స్వభావం మనకుందా? సహోదరుని యొక్క విలువ తెలిస్తే కదా మానుకునేది. సహోదరి యొక్క ప్రేమ యొక్క తెలిస్తే కదా మనం మానుకునేది. ప్రేమనైనా మానుకుంటున్నాం కానీ సహోదరుని కోసం వీటి మాత్రం మనం మానుకోలేకపోతున్నాం. చాలామంది సహోదరి సహోదరులు ప్రేమనే మానుకుంటున్నారండి. ఎంత బాధాకరమైనది. సహోదరుని ప్రేమించడానికి ఏదైనా మానివేయండి. సహోదరునికి అడ్డము కలిగించేది మరి ఏదైనా, ఒక తినుట త్రాగుట మాత్రమే కాదు, మరి ఏదైనా మన అలవాట్ల కంటే ఎవరు ముఖ్యం?
సహోదరు.
నిజం చెప్పండి, మన అలవాట్ల కంటే సహోదరులే ముఖ్యమా? చెప్పడానికి ధైర్యం చాలడం లేదు. మన అలవాట్ల వల్ల, మన పొరపాట్ల వల్ల, మనం మానుకోకపోవడం వల్ల ఎంతోమంది మందిరానికి మానుకుంటున్నారు, ఎంతోమంది వాక్యాన్ని మానుకుంటున్నారు. మానుకోవట్లేదా? నా మాట వల్ల, నా ప్రవర్తన వల్ల, నా బోధ వల్ల, నా ఆలోచన వల్ల, నా మాట తీరును బట్టి, నా ప్రవర్తనను బట్టి ఎంతోమంది సంఘాన్ని మానుకుంటున్నారు. నేను అవే మానుకుంటే, నా మాటే మానుకుంటే, నా ప్రవర్తనే మానుకుంటే, నా ఆలోచించే విధానమే మానుకుంటే, నా సహోదరుడు నాలో ఉన్న ప్రేమను గ్రహిస్తాడు, నాకు దగ్గరైతాడు. నేను సహోదరుడు సహోదరి ప్రేమగా ఉంటాం. తద్వారా నేను దేవునికి మంచి సంబంధాన్ని కలిగి ఉంటాను.
మరి మానుకుందామా చెప్పండి? మన సహోదరులకి అడ్డం వచ్చేవి, మన సహోదరికి ఇబ్బంది కలిగించేవి, మన సహోదరిని బాధ పెట్టేవి, మన సహోదరికి నొప్పి కలిగించేవి, ఇలాంటి మనలో ఏమైనా ఉంటే మానుకోవాలి, వదిలిపెట్టాలి, మర్చిపోవాలి. మనం మర్చిపోవడంలే, వాటిని జ్ఞాపకం చేసుకొని వాటిని జ్ఞాపకం చేసుకొని వాటిని జ్ఞాపకం చేసుకొని ఇంకా మనల్ని మనమే రెచ్చగొట్టుకుంటూ ఉంటాం. ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, ఇలా చేశాడు, ఇలా చేశాడు, చేశాడు, చేశాడు అని మనకు మనమే జ్ఞాపకం తెచ్చుకొని ఏం చేస్తున్నామంటే సహోదరి మీద సహోదరుల మీద ద్వేషాన్ని పెంచుకొని ప్రేమను అణచివేస్తూ ఉన్నాం. ఒకవేళ నీకు సహోదరికి మధ్య కోపం అడ్డం వస్తూ ఉందా? కోపాన్ని మానుకో. నీకు సహోదరి సహోదరికి మధ్య అసూయ అడ్డం వస్తూ ఉందా? అసూయను మానుకో. నీకు సహోదరి మధ్య ఇంకా ఏదైనా అడ్డం వస్తూ ఉందా? వాటిని మానుకోండి. మానుకుంటే ప్రేమించగలం. ప్రేమిస్తే దేవునితో సంబంధాన్ని కలిగి ఉంటాం. సహోదరుని ప్రేమించలేకపోతే మనం దేవుణ్ణి ఎలా ప్రేమించగలం? ప్రేమించడానికి ఇది మూడవ సూత్రం.